గోవధ నిషేధ చట్టం తీసుకొచ్చేలా పార్లమెంట్లో గళాన్ని వినిపిస్తానని రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్లో నమో మిషన్ వందే గౌమాతరం సంస్థ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఒకప్పుడు గోమూత్రం ద్వారా అనేక రకాల వ్యాధులు నయం అయ్యేవని తెలిపారు. గతంలో గో ఆధారిత వ్యవసాయం చేయడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉండేవారని వెల్లడించారు. నేడు ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల పర్యావరణం కలుషితంతో పాటు ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారన్నారు. కాబట్టి గోవులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆర్. కృష్ణయ్య తెలిపారు.
పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ ఎప్పుడైతే వచ్చినాయో అన్ని రోగాలు వచ్చినాయి, కొత్త కొత్త రోగాలు వచ్చినాయి. ఎప్పుడైతే గోమాత పెండ వాడి, దాని మూత్రం వాడి, దాని ఎరువులు వాడి పంటను పండిస్తున్నామో ఆ రోజు మనిషి ఐశ్వర్యవంతుడుగా ఆరోగ్యవంతుడు ఉన్నాడు. గోవు యొక్క గొప్పతనాన్ని ఈ రోజు తెలుసుకొని మళ్ళా పునర్వైభవానికి మనం అందరం వస్తున్నాం. ఆవు పాలతోటి ఆరోగ్యవంతులు అవుతున్నాం. నెయ్యి అయితే సకల రోగ నివారణ. గోవు ఇంటి ముంగట పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలతోటి మనుషులు కుటుంబం అంతా కూడా అభివృద్ధి చెందేటటువంటి రోజు ఈ రోజు గుర్తించారు. నేను పార్లమెంట్ లో గోవధ నిషేధం గురించి ఒక చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా.